ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మన మనసులో ఏదైనా ఒక కోరిక ఉందనుకోండి, అది జరగాలి. అది జరగాలి అంటే మనకి జాతకరీత్యా గురుబలం ఉండాలి. అలాగే మన ఇంట్లో ఏదైనా నకారాత్మక శక్తి ఉన్నా అది మనకి మనం చేయవలసిన పనిని ఆపేస్తూ ఉంటుంది. దాని నుంచి బయటపడడానికి ఈరోజు ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. అంటే ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అయినా సరే ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయే చిన్న పరిహారం. అలాగే దుష్టశక్తులు మీ దరిదాపుల్లో కూడా రావు. చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు ఎప్పుడు మాకే వస్తున్నాయండి, మాకెందుకు వస్తున్నాయి మాకు అర్థం కావటం లేదండి అని చాలామంది అడుగుతూ ఉంటారు. మీ జాతకాన్ని ఒకసారి పరిశీలించుకోండి. మీ జాతకంలో గురుగ్రహం కనుక బలహీనంగా ఉంటే, ఆ బలహీనంగా ఉన్నప్పుడు ఇలాంటి సంఘటనలు ఎక్కువ జరుగుతాయి. అన్నీ ఉంటాయి కానీ ఐదుతనం ఉండదు, దాని అర్థం అది. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల మీకు గురుగ్రహం బలపడుతుంది. ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలి? రాత్రి పడుకునే ముందు చేయాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చెప్తాను. అలాగే మరికొన్ని లాభాలు చెప్తాను. మేము ఏ పని చేసినా కలిసి రావడం లేదు అనేవారు ఈ ఉపాయాన్ని తప్పకుండా చేసి చూడండి. అలాగే మీరు చేస్తున్న పనుల్లో ఎప్పుడు ఏదో ఒక ఆటంకం, అసలు అది మొదలుపెట్టామండి ఏం అవడం లేదు, ఆ పని అవడం లేదు అనేవారు కూడా తప్పకుండా చేయండి. ఇంకొకటి ఏంటంటే, మిమ్మల్ని దౌర్భాగ్యం వెంటాడుతుంది అని మీకు అనిపిస్తుంది అనుకోండి, ఇది తప్పకుండా చేయండి. దీనివల్ల ఏంటంటే మీకు గురు ప్రసన్నత లభిస్తుంది. గ్రహాల్లో గురువు చాలా శక్తివంతమైన గ్రహం. అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇది ఇంకెవరికి లాభం ఉంటుంది? వ్యాపారం చేస్తున్నామండి, చిన్న వ్యాపారమా పెద్ద వ్యాపారమా ఏదైనా సరే, మా వ్యాపారం వృద్ధిలోకి రావడం లేదు, ఎప్పుడు ఏదో ఒక అడ్డంకి. వ్యాపారాభివృద్ధి కలగడానికి కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయం ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు, చేసే వ్యక్తి ఎవరైతే ఉంటారో. ఈ ఉపాయాన్ని మీరు ఏ రోజు నుండైనా మొదలుపెట్టి వరుసగా 21 రోజులు చేయాలి. ఆడవారు ఆ 5 రోజులు సమయాన్ని మాత్రం ఆపేసి తర్వాత చేయండి. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక గ్లాసు నీళ్లు, కొంచెం పసుపు.
ఈ గ్లాస్ కూడా మీరు ప్లాస్టిక్ గ్లాస్ వాడమాకండి. కాపర్ గ్లాస్ కానీ, గాజు కానీ, ఇత్తడి కానీ, స్టీల్ గ్లాస్ వాడవచ్చు. ప్లాస్టిక్ మాత్రం వాడవద్దు. ఈ ఉపాయాన్ని మీరు రాత్రి పడుకునే ముందే చేయండి. స్నానం చేయాల్సిన అవసరం లేదు. కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కుంటే సరిపోతుంది. రాత్రి పడుకునే ముందు అంతకుముందు వేరే ఉపాయాలు చేస్తున్నామండి, మరి వాటితో పాటు చేయవచ్చు, నిర్భయంగా చేయవచ్చు. ఇది రాత్రి పడుకునే ముందు మాత్రమే చేయాల్సిన ఉపాయం. ఒక గ్లాసు నిండా నీళ్ళు తీసుకోండి. ఇక్కడ ఒక అనుమానం ఉంటుంది, మేము పగలు డ్యూటీ చేస్తామండి, మరి పగలు చేయొచ్చా అని అడిగేవారు కొంతమంది ఉంటారు. ఏ ఉపాయమైనా సరే ఎలా చెప్తానో ఆ విధంగానే ప్రయత్నించండి. నేను ఇలా చేయలేను, అలా చేయవచ్చా? తాంత్రిక ఉపాయాల్లో సబ్స్టిట్యూట్స్ ఉండవు, పూజల్లో ఉంటాయి. ఈ పువ్వు బదులు ఇంకొక పువ్వు పెట్టవచ్చు, ఈ పదార్థం లేకపోతే ఇంకొకటి పెట్టవచ్చు. కానీ ఈ ఉపాయాలు, ఈ ప్రేరణ మానసికమైన శక్తిని ప్రేరేపిస్తాయి. కాబట్టి ఇవి ఏ పదార్థము, సమయము, చేసే విధానం చాలా ఇంపార్టెంట్, అది గుర్తుంచుకోండి. అలాగే ముఖ్యంగా ఇది మీ జాతకరీత్యా మీ జాతకంలో గురువు బలహీనంగా ఉన్న, దుష్టశక్తుల ప్రభావం ఉన్న, దౌర్భాగ్యం వెంటాడుతూ ఉన్న, కష్టాలు, సమస్యలు, నష్టాలు జాతకంలో ఉన్న తేలికగా మీ గురుగ్రహం బలపడడానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఖర్చు లేనిది, అందుకే చెప్తున్నాను. నమ్మకం, విశ్వాసం ఉండాలి, ప్రయత్నపూర్వకంగా చేయాలి. చేసినప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. నమ్మకం లేదండి చేస్తే రావా అంటే రాదు, అది ఎంత కష్టపడ్డా రాదు. కాబట్టి నమ్మకంతో చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేయండి. అలాగే ఆల్ అనే బటన్ పెట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ముఖ్యంగా మీ మనసులో ఉన్న సమస్యలు, కోరికలు, ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో చెప్పాలి, చెప్పి చేయండి. మీరు పడుకునే ముందు గ్లాసు నిండా నీళ్ళు తీసుకోండి. దానిలో ఒక హాఫ్ స్పూను, నేను చూపించడం కోసం చేస్తున్నాను, హాఫ్ స్పూను పసుపు కలపండి. తర్వాత ఈ గ్లాసుని మీరు పడుకునే ప్రదేశంలో తలవైపు భాగంలో చేయి తగలకుండా పెట్టుకోండి. మాకు తలవైపు ఖాళీ లేదండి అంటే చేయమాకండి. తలవైపు ఇది చేయి తగలకుండా పెట్టుకోండి, మంచం మీద కాదు, పక్కన బయట మంచం పక్కన పెట్టుకోవచ్చు, అది కూడా మీ తలవైపు భాగంలో. మరి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, గ్లాసు పైన మూత కూడా పెట్టకూడదు. అంటే మరి పసుపు వేసాం కదండి, ఎవరు పురుగులు పడతాయేమో అని అడుగుతూ ఉంటారు. పొరపాటును కూడా మూత పెట్టమాకండి, పడినా పురుగులు పడినా ఇబ్బంది ఏమీ లేదు. తర్వాత ఈ మంత్రాన్ని 21 సార్లు మనసు తలుచుకోండి.
మంత్రం వచ్చేసి ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, అనుమానం ఉంటే చూసుకోవచ్చు. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ నేను విడివిడిగా చెప్పాను. ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని 21 సార్లు అనుకోండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత ఈ గ్లాసులో ఉన్న నీళ్ళని ఏదైనా మొక్క మొదల్లో పోసేయండి. మేము రోజు నిత్యం తులసి పూజ చేస్తాం గురువు గారు, తులసి మొక్క మొదల్లో పోయవచ్చా? పోయకూడదు, పూల మొక్కలలో పోయండి. మాకు అసలు మొక్కలే లేవండి అనేవారు ఎవరన్నా ఉంటే ఈ ఉపాయాన్ని చేయమాకండి. మొక్కలు లేవండి, మేము మామూలుగా బయట పోయవచ్చా? పొద్దు. కంపల్సరిగా ఏదైనా మొక్క మొదల్లో మాత్రమే పోయాలి, పూల కుండీలోనే పోయవచ్చు. తర్వాత ఈ గ్లాస్ని శుభ్రం చేసి పక్కన పెట్టుకోండి. 21 రోజులు కూడా కంటిన్యూగా ఈ గ్లాస్ని వాడండి, ఒకటే గ్లాస్ని. ఇది చాలా తేలికైన శక్తివంతమైన ఉపాయం. ఈ ఉపాయం చేసిన 24 గంటల్లోనూ కొంతమందికి మార్పు కనిపిస్తుంది, ఖచ్చితంగా కనిపించాలి. ఎందుకంటే నీరు, పసుపు ఈ రెండు నారాయణకు సంబంధించిన పదార్థాలు, అద్భుతమైన శక్తి ఉంటుంది. మనం నిద్ర వ్యవస్థలో ఉన్నప్పుడు మన చుట్టూ ఉండే నకారాత్మక శక్తి ఏదైనా సరే ఇబ్బంది పెట్టకుండా మిమ్మల్ని కాపాడుతుంది. తేలికగా ఉన్నాయి కదా అని తక్కువ అంచనా వేయమాకండి. సరదాగా కొంతమందికి ఏంటంటే ఎంత తేలిగ్గా అయిపోతుందా అని, చాలా తేలిగ్గా అయిపోతాయి, కానీ మనం గుర్తించలేం. మనం గుర్తించలేకపోవడం కారణం ఏంటంటే మనం కాస్త ఖర్చుకు అలవాటు పడ్డాం కాబట్టి. మన సనాతన ధర్మంలో జీవన విధానంలోనే ఇవన్నీ ఉన్నాయి. మనం చాలా వరకు బ్యాక్టీరియా నుంచి బయటపడడానికి పసుపు నీళ్ళని వాడుతూ ఉంటాం. బ్యాక్టీరియా అంటే ఏంటి? మనకి రోగాలు వచ్చే కారకాలు ఏదైతే ఉంటాయో వాటిని ఇది లాక్కుంటుంది. దీనివల్ల దాని ప్రభావం పనిచేయకుండా ఉంటుంది. నిద్రా వ్యవస్థలో ఉండే మనకు తెలియకుండానే మన మీద పనిచేసే నకారాత్మక శక్తిని ఇది లాక్కుంటుంది. 21 రోజులు చేయండి. వేరే ఉపాయాలు చేస్తూ కూడా ఇది చేయవచ్చు, ఎందుకంటే ఖర్చు అయ్యేది కాదు. మా ఇంట్లో 10 మంది ఉన్నారంటే ఒక్కరు చేసి సరిపోతుందా? ఏదో క్వశ్చన్ ఉంటుంది. ఎవరున్నా ఎంతమంది ఉంటే అంతమంది ఎవరికి వారు చేసుకోవాల్సిందే. మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, మా అబ్బాయి చేయడం నేను చేస్తే అయిపోతుందా? మీకు అవుతుంది కానీ మీ అబ్బాయికి కాదు. చాలామంది అడుగుతూ ఉంటారు కాబట్టి చెప్తున్నాను. కాబట్టి ఇంత తేలికైన ఉపాయాన్ని మీరు ప్రయత్నం చేసి ఖచ్చితంగా ఫలితాన్ని షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.